చెప్పిన దాన్ని ఈ విధంగా కళ్యాణ లక్ష్మి వీళ్ళకి ఎవరిచ్చారు అని ట్వీట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్టు అనేది ప్రతి ఒక్క మహిళ కూడా ఆలోచించి, ఎవరైనా టీఆర్ఎస్ నాయకులు గ్రామాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళని బట్టలు కూడా తీసి ఉరికించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరి తెలంగాణ రాష్ట్ర మహిళలకు తెలియజేస్తా ఉన్నాను.
మహిళలను చూడకుండా చూడండి అక్క ఎట్లా గాయపడుతుంది. కనీసము
వాళ్ళ ప్రజాస్వామ్య పద్ధతిలో
కొట్టి రక్తం వస్తుంటే కూడా పట్టించుకోవట్లేదు. మీరు ఎందుకు వచ్చిండని చెప్పేసి అంటున్నారు. మొన్న కౌశిక్ రెడ్డి అక్క
ఏం లేదు, వాళ్ళు సోషల్ మీడియా దిష్టి బొమ్మ బయట దహనం చేయడానికి పోయారు. అసలు వాళ్ళు గేటు ముట్టుకోలేదు, లోపలికి పోలేదు. అందులోంచి 100 మంది దాకా వచ్చి మొత్తం వాళ్ళే మీద పడి కొట్టి మళ్ళీ వాళ్ళే రాద్ధాంతం చేశారు. వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. వాళ్ళందరి వీడియో తీయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు ఏమైనా కూడా చేసుకోవచ్చు. వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో చేస్తున్నారు. వాళ్ళు అక్కడ ఏమి రచ్చ చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు బయట చేసుకున్న కార్యక్రమాన్ని లోపల నుంచి వచ్చి దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడి చేశారు. వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కనీసం అక్క మేము గాజులు గురించి చీరల గురించి మాట్లాడారు. మేము ఒక బిడ్డని రక్షించుకోవడానికి మానవాళికి బట్టలు వేసిన బిడ్డను కూడా మీరు అవమానిస్తూ, ఎంతకంటే అంతకు అవమానిస్తూ, ప్రతి ఒక్కరిని అవమానిస్తూ, ఆడబిడ్డలను అవమానిస్తూ ఇంత కించపరిస్తే మమ్మల్ని ఇట్లా గాయపడడం ఎంతవరకు కరెక్ట్ అక్క? అంటే మహిళలకు ఎక్కడ రక్షణ లేదు. ఎంత నీచాది నీచాన్ని సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరిపైన కామెంట్ పెడతారు. కనీసం
సంవత్సరాలు దోచుకున్నారు కదా, ఆ బల్బు తోటి ఈ రోజు కనిపిస్తుంది. మూల్యం చెల్లించక తప్పదని మాత్రం నేను ఒకటే కోరుతున్నా. ఒకటి ఏంటంటే మేము సామరస్యంగా ఒక మహిళకు ఈ మహిళలకు జరుగుతున్న ఇలాంటి పోస్టింగ్లు, ఇలా సోషల్ మీడియా ఏదైతే కేటీఆర్ వాళ్ళకు సూచన ఇచ్చిండు, ఎప్పుడైతే ఓడిపోగానే ఫ్రస్ట్రేషన్ లో రే మీరు సోషల్ మీడియాలో మీరు ఆడుకోండిరా, మీరు తెలంగాణ మహిళలను వేధించండి అనేసి ఒక సంకేతం ఇయ్యగానే వీళ్ళు ఆగట్లేదు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి దోచుకున్న ఆ బలుపు ఉంది కదా, ఆ బలుపు వాళ్ళలో ఇంకా ప్రవహిస్తూనే ఉంది ఆ రక్తము. ఆ రక్తంతో ఈ రోజు తెలంగాణ మహిళల పట్ల వాళ్ళు ఏ రకంగా అంటే మీరు చూస్తూనే ఉన్నారు, ప్రజానికం చూస్తున్నారు, మీడియా వాళ్ళు చూస్తున్నారు, మా బట్టల గురించి, మా గాజుల గురించి, మేము డాన్సులు వేసే దాని గురించి ఈ రోజున మంత్రివర్యులుగా ఉన్న సురేఖక్క గారిని, సీతక్క గారిని ఈ విధంగా అవమానిస్తూ సోషల్ మీడియాలో ఏ విధంగా కేటీఆర్ వాళ్ళకు సంకేతాలు ఇస్తున్నాడో ఆ సంకేతాలను వాళ్ళు ఫాలో అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఎవడైనా ఎక్కడ కానీ బీఆర్ఎస్ వాడు ఇలాంటి సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెడితే వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం జరుగుతుంది.
చీరలు నేయడమే కాదు, చీరలు కట్టి ఊరేగించడం కూడా తెలుసు. ఆడబిడ్డల జోలికి వస్తే ప్రతి ఒక్కరిని కూడా నుంచి సోషల్ మీడియాలో ఎవడైనా పోస్ట్ పెడితే, ఆ టీఎస్ కానీ ఎవడైనా సరే పెడితే అదే చీరలు
అందరికీ కూడా చెప్తున్నా, అది పిఎస్ కానీ ఎవరు కానీ, మీరు పుట్టింది తల్లికి రా, మీరు పుట్టింది తల్లికి. కాబట్టి ఆడబిడ్డలను అవమానించకండి. తరిమి తరిమి చీరల్ని కట్టి మరి తరిమి కొడతాం. ఆడబిడ్డల మీద కామెంట్ చేస్తే, ఆడబిడ్డల మీద అది చేస్తే, ఒక పద్మశాలి బిడ్డలుగా ఇవాళ సురేఖ గారు ఒక మంత్రి స్థానంలో ఉన్న ఆడబిడ్డని, వాటి రోజున చిన్న పిల్లల్ని, ఆడబిడ్డలకి రక్షణ లేదు. కనీసం ఇవాళ మేము పద్మశాలి బిడ్డని ఇంత అవమానించిన నిరసన తెలపడానికి పోతే ఇంకా చూడండి రక్తం వచ్చినట్టు కొట్టిన మమ్మల్ని. అంటే ఇది ప్రభుత్వమా, పాలన ప్లస్ రౌడీలా గూండాలుగా తయారైండ్రు. ఆడబిడ్డల మీద గూండాయిజం చేస్తున్నారు. చచ్చిపోవాలా బతకాలా చూడండి ఎట్లా కొట్టిండ్రు మమ్మల్ని, చూడండి ఎట్లా కొట్టిండ్రు.
ఇప్పుడు ఏదైతే పెట్టారో దాంట్లో డిపి హరీష్ రావు గారిది ఉంది. హరీష్ రావు గారు డిపి పెట్టుకొని మరీ పెట్టారు వాళ్ళు కామెంట్. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇద్దరు కూడా బేషరత్గా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. డిస్కో డాన్సులను మాట్లాడే కదా కేటీఆర్, డిస్కో డాన్సులు నేర్పిందే మీ చెల్లె. ఎందుకంటే బతుకమ్మ ఆటకు కొన్ని కోలాటాలు, కొన్ని ఒక పద్ధతులు ఉన్నాయి. బతుకమ్మ ఆట చుట్టూ డిస్కో డాన్సులు ఆడడం నేర్పిందే మీ చెల్లె. అది నీ చెల్లె నుంచి వచ్చిన సంస్కృతి, నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఎందుకంటే అమెరికా సంస్కృతిని తీసుకొచ్చి ఈరోజు బతుకమ్మల దగ్గర ప్రవేశపెట్టిందే నీ చెల్లె. దాని యొక్క అందాన్ని, దాని యొక్క పండగ సంబరాలను కూడా పొడగొట్టింది నీ చెల్లె. అటువంటి అలవాట్లు మీ కుటుంబంలో ఉన్నాయి. అది ఇతరుల మీద రుద్దే ప్రయత్నం చేస్తాను. కాబట్టి బేషరత్గా క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే తప్పకుండా తగిన యాక్షన్ ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను.
నేను బట్టలు కొట్టడమే యాక్షన్ ఏముంది?